చేయడానికి వచ్చిన అబ్బాయితో భర్త బయటకు వెళ్ళగానే ఆ పని చేయించుకుంది. శివాని హౌస్ వైఫ్. తన భర్త ఏదో గుమస్తా పని చేస్తూ ఉంటాడు. కానీ సొంత ఇల్లు, కారు, బంగ్లా తన భర్త ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు. కానీ శివాని తన భర్త బయటకు వెళ్ళగానే వాటర్ సప్లై చేసే అబ్బాయితో ఆ పని చేయించుకుంది. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరి మనోభావాలు దెబ్బతీయడం మా ఉద్దేశం కాదు, కేవలం కల్పితం మాత్రమే. మోటివేషనల్, ఇన్స్పిరేషనల్ నాలెడ్జ్ కోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని అందరూ గమనించగలరు. కంకి వెళ్తే వాటర్ సప్లై చేసే అబ్బాయి గత 2 నెలల నుండి శివాని వాళ్ళ ఇంట్లో వాటర్ వేస్తూ ఉన్నాడు. అలా 2 డేస్కి ఒకసారి వస్తూ ఉంటాడు. మొదట్లో బాగానే ఉండేది. కానీ చూస్తూ చూస్తూ శివానికి ఏమనిపించిందో తెలియదు. వాటర్ సప్లై చేసే అబ్బాయి చూడ్డానికి కాస్త హ్యాండ్సమ్గా ఉంటాడు. శివాని కూడా అందంగా ఉంటుంది, కాస్త సన్నగా స్లిమ్గా ఉంటుంది. భర్త ఉదయాన్నే వెళ్తే సాయంత్రానికి వస్తాడు. తనకి ఏది కావాలన్నా లేదు అనకుండా అన్నీ ఇంట్లోనే ఉంటాయి. తనకి ఇంట్లో పని చేయడానికి కూడా పని వాళ్ళు అరేంజ్ చేశాడు శివాని భర్త. ఉదయాన్నే లేచి వంట చేయడం తప్ప గిన్నెలు కడగడం కానీ బట్టలు ఉతకడం కానీ ఇవన్నీ శివాని చేయదు, పని మనుషులే చేస్తూ ఉంటారు. ఒకరోజు శివాని అబ్బాయి రాగానే ఆ వాటర్ కిచెన్లోకి పెట్టమని చెప్తుంది. ఆ అబ్బాయి అలా కిచెన్లో పెట్టి బయటకు వచ్చాడు. వచ్చి, మేడం ఈరోజు డబ్బులు ఇస్తారా అని అడుగుతాడు. వెంటనే సరే ఇస్తాను కాసేపు అని చెప్తుంది. కావాలనే వాటర్ అబ్బాయిని కూర్చోబెడుతుంది. లోపలికి వెళ్ళి టీ పెట్టుకొని తీసుకొచ్చి టీ తాగుతూ ఉండు, ఇప్పుడే వస్తానని అతని ముందే టవల్ తీసుకొని బాత్రూంలోకి స్నానానికి వెళ్తుంది. అప్పుడు అబ్బాయి, అదేంటి నన్ను ఇలా పక్కనే పెట్టుకొని టవల్ తీసుకొని లోపలికి వెళ్తుంది, నన్ను పంపిస్తే అయిపోతుంది కదా అని మనసులో అనుకుంటాడు ఆ అబ్బాయి. అలా తన ముందే స్నానం చేసి ఆ టవల్ని చుట్టుకొని బయటకు వచ్చింది. అది చూసిన, ఆ అద్భుతమైన దృశ్యాన్ని చూసిన అబ్బాయి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. తనకు లోపల నరనరాలలో పవర్ సప్లై అవుతుంది. మనసులో ఏదో తెలియని అలజడి మొదలైంది. ఏదో బుగులు బుగులుగా లోపల టెన్షన్గా ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో అలా బిత్తరపోయి ఉండిపోయాడు. అప్పుడు అలానే నించొని ఒక 10 నిమిషాలు నేను బెడ్రూమ్లోకి వెళ్ళి డ్రెస్ సెట్ చేసుకొని వస్తాను, నీ డబ్బులు తీసుకెళ్ళు అని చెప్తుంది. అబ్బాయి ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఏంటి అలానే చూస్తున్నావు అని అడుగుతుంది కొంటెగా శివాని.
అది విని ఒక్కసారిగా ఉలిక్కిపడి అప్పుడు తేరుకొని, మేడం తొందరగా డబ్బులు ఇవ్వండి, నేను వెళ్తాను అంటూ, చూడలేకపోతున్నావా, చూస్తే నీకు ఏమనిపించడం లేదా అని అడుగుతుంది. నవ్వుతూ కాస్త రొమాంటిక్గా అంటుంది. మేడం ఏంటి ఇలా చేస్తుంది అని నాకేమైనా సిగ్నల్ ఇస్తుందా అనుకుంటాడు. అప్పుడు ఏంటి నేను మాట్లాడే మాటలు అర్థం కావడం లేదా, రా బెడ్రూమ్లోకి అంటుంది. మీరు వెళ్ళండి మేడం, డబ్బులు ఇవ్వండి, నేను వెళ్తాను అంటాడు. అప్పుడు లోపలికి వెళ్ళి బ్లౌజ్ వేసుకొని కింద లంగా వేసుకొని లోపలికి పిలుస్తుంది. కాస్త ఈ బ్యాగు పట్టడం లేదు, బ్యాక్ హుక్స్ పట్టడం లేదు, హెల్ప్ చేస్తావా అని అడుగుతుంది. అప్పుడు అలా లోపలికి పిలిచి తర్వాత కాస్త హుక్స్ పెట్టి హెల్ప్ చేయొచ్చు కదా అంటుంది. వెళ్ళి హుక్స్ పెట్టే ప్రయత్నంలో ఆ అబ్బాయి చేతిలో శివానికి తగులుతూ ఉంటాయి. అబ్బాయికి లోపల నరాలు లాగుతుంటాయి. అప్పుడు అబ్బాయి బాడీ మొత్తం హీటెక్కిపోతుంది. తొందరగా పెట్టి ప్రయత్నం చేస్తుంటే కావాలని తను అది పట్టకుండా కాస్త టైట్గా ముందుకు గుంజుకుంటుంది. తన చేతిలో తాకాలని ఇక టక్కుమని వెనక్కి లాగి ఉక్సు పెట్టి బయటకి వచ్చేస్తాడు. ఆ రోజు నేను మళ్ళీ వస్తాను మేడం అని తట్టుకోలేక అబ్బాయి బయటకు వెళ్ళిపోతాడు. శివాని కాస్త నర్వస్ అవుతుంది. ఆ మరుసటి రోజు వచ్చి డబ్బులు అడిగినప్పుడు లోపలికి పిలిచి పైన డబ్బాలో ఉన్నాయి, అది నాకు అందడం లేదు. తను లోపలికి వెళ్ళగానే డోర్ వేస్తుంది. అది గమనించడు అబ్బాయి. పైనకెక్కి అది తీస్తుంటే కావాలని చైర్ని కదిలిస్తుంది. పక్కనే ఉన్న బెడ్ పైన అలా కింద పడబోతుంటే తనకన్నా ముందు శివాని పడిపోతుంది. అప్పుడు అబ్బాయి వచ్చి శివాని పైన పడతాడు. ఇక ముందటి రోజు జరిగిన దానికే ఆగలేని అబ్బాయి నేరుగా పైన పడేసరికి తన చేతులు వెళ్ళి శివాని చెట్టుకు కాసిన సంత్రా పళ్ళ మీద పడతాయి. ఇక ఆ మైకంలోనే బాగా భోజనం చేసి కడుపు నిండా అరగించి వెళ్ళిపోతాడు. అలా భర్త లేని టైంలో వాటర్ బాయ్తో ఆ పని చేయించుకుంటుంది శివాని. అలా అప్పుడప్పుడు తను ఎప్పుడు భోజనం కావాలన్నా తనతో చేయించుకుంటూ తను భోజనం వడ్డించి మరీ తనతో తినేలా చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మీ నుండి మేము కోరుకునేది ఇది ఒక్కటే, ఎందుకంటే ఈ వీడియో చేయడానికి చాలా కష్టపడుతున్నాము. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇలాగే మన ఛానల్ని చూస్తూ ఉండండి, ఇలాగే మీ సపోర్ట్ అందిస్తూ ఉండండి. Thank you, thank you so much.